సమాధానపరచు పరిచర్యను మీరు మాకు అనుగ్రహించారు నాయన. ఎందుని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తిరిగి మా నెలవలకు వెళ్ళబోతూ ఉన్నాం అయ్యా. ఈ కారణం చేత బిడ్డలు వారి కష్టార్జితం నుండి అర్పణలను, బీద కానుకలను అర్పించి ఉన్నారు. హృదయాంతరంగం నుండి ఆరాధనను అర్పించి ఉన్నారు. అయ్యా, ఈ కానుకలను, ఆరాధనను ప్రీతికరము, మనోహరము, ఇష్టమైన యాగంగా స్వీకరించమని బ్రతిమలాడి వేడుకుంటున్నాం. మమ్మల్ని మేము మీకు అప్పగించుకుంటున్నాం. మమ్మను అంగీకరించండి, మా అర్పణను అంగీకరించండి. ఏబేలును ఏబేలు అర్పణ అంగీకరించబడింది అని లేఖనం చెబుతుందయ్యా. మమ్మల్ని మీతో సమాధానపరుచుకున్నారు కనుక మా అర్పణ కూడా మీరు అంగీకరించారు అని, ఫలమిచ్చారని మేము నమ్మి స్తుతిస్తున్నాం. కార్యక్రమం ఇప్పటి వరకు క్రమంగా మర్యాదగా మీరు జరిగించి ఉన్నారు. మీకు స్తుతులు స్తోత్రములు. తిరిగి మా నెలవులకు వెళ్ళబోతూ ఉండగా ఒక మాట మాకు నేర్పించండి. బలహీనలుగా ఉన్న బిడ్డల కొరకు ఒక నిమిషం ప్రార్థన చేస్తున్నాను. ఉషారాణి గారికి చక్కటి ఆరోగ్యం దయచేయండి. అలాగనే అయ్యా సామ్రాజ్యమ్మ గారు ఆయాసం నుండి విడిపించండి. అంజలి నీరసం నుండి విడిపించండి. ఆదిలక్ష్మి గారు జ్వరంతో బాధపడుతూ ఉన్నారు, నీరసంగా ఉన్నారు, జ్వరం తగ్గింది, అది కోలుకోవడానికి సహాయం చేయండి. పవన్ మోషన్స్తో బాధపడుతున్నారు, త్వరగా కోలుకోవడానికి తన పనులు తను చేసుకొని మీ సన్నిధికి రావడానికి కృపను దయచేయమని వేడుకుంటూ తదుపరి కార్యక్రమం కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు వారి దివ్య నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుందామండి. జీవము కలిగిన దేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున అందరికీ వందనాలండి. అందరికీ వందనాలండి. సంతోషం. ఈనాటి ధ్యానాంశముగా పరమగీతం ఆరవ అధ్యాయం పదమూడవ వచనం, రెండవ వర్తమానంగా ఇంతకుముందు కొనసాగించిన వర్తమానాల పరంపరే కొనసాగిస్తున్నాం. షూలమ్మితి రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశతీర చూచుటకై తిరిగి రమ్ము తిరిగి రమ్ము. షూలమ్మితి అందు మీకు ముచ్చట పుట్టించున్నదేది? ఆమె మహానయీము నాటకమంత వింతైనదా? చిన్నమాట ప్రార్థన. మా ప్రియ ప్రభువ, మా అందరికీ అర్థమయ్యేటట్లు ఒక్క మాట నా నోట ఉంచి మమ్మల్ని బలపరచమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్య నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన వారులారా, ఈ అంశాన్ని చివరి వర్తమానం పరమగీతంలో మాట్లాడినప్పుడు చివరి వర్తమానంలో చెప్పాను ఇదే అంశము. అయితే అది పూర్తి చేయలేదు. సన్న మూడు వారాలు గడిచిపోయింది కనుక మరలా ఆ అంశాన్ని జ్ఞాపకం చేస్తాను. షూలమ్మితి ఆమె మహానయీము నాటకమంత వింతాయినదా. పరమగీతము అంటే శ్రేష్టమైన గీతము అని అర్థం. ఈ గ్రంథం యొక్క ఉద్దేశం ఏమని చెప్పాను? ఏ ఉద్దేశంతో దేవుడి గ్రంథాన్ని మనకిచ్చారు అని చెప్పాను?
పరమవరుడైన యేసునాథుడు తన కొరకు సిద్ధపరచబడవలసిన వధువు ఎలా ఉండాలో ఈ గ్రంథంలో ఎనిమిది అధ్యాయాలు నూట పదహారు వచనాల్లో వ్రాయించారు. ఎలా వ్రాయించారు? రెండు ప్రాముఖ్యమైన దృశ్యాలు నేను మీకు చూపించాను. ఒకటి వర్ణనలు, రెండు ప్రయాణాలు. ఎన్ని వర్ణనలు ఉన్నాయని చెప్పాను? మూడు వర్ణనలు. అందులో ప్రభు వర్ణించింది ఎన్ని? రెండు వర్ణనలు. నాలుగవ అధ్యాయము ఏడవ అధ్యాయంలో ప్రభువు వధువు ఎలా ఉండాలి అనే విషయాలు వర్ణించారు. నాలుగవ అధ్యాయం ప్రారంభం కన్నుల దగ్గర నుండి ప్రారంభించారు. పైనుండి వధువు యొక్క వర్ణన తల దగ్గర నుండి ప్రారంభించారు. ఏడవ అధ్యాయం ప్రారంభం పాదముల నుండి ప్రారంభించారు. నేను అవన్నీ వివరించలేదు, కానీ ఉదాహరణకు కన్నులు అనే ఒక అంశాన్నే మీకు పరిచయం చేశాను మూడు వర్ణనలో. అలాగే ప్రభువు ప్రభువుని వధువు వర్ణించింది ఐదవ అధ్యాయం పదవ వచనం నుండి మనం చూస్తాం. ఆ అంశం నేను మీకు ఇక్కడ చెప్పలేదు, నిన్న గుడివాడలో చెప్పాను. దేవుని చిత్తం అయితే మనం చెప్పుకుందాం. అక్కడ కూడా ఒక మాటే వర్ణించాను. ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను అంటే మూడు వర్ణనలు ఉన్నాయి. ఒకటి వధువు ఎలా ఉన్నది అని వధువుకే చెప్తున్న ప్రభు అయిన యేసునాథుడు చెప్తున్న మాటలు నాలుగవ అధ్యాయము ఐదవ అధ్యాయంలో కొంత భాగము, ఆరవ ఏడవ అధ్యాయంలో మనం చూస్తున్నాం. ప్రభువుని వర్ణించిన సన్నివేశం ఐదులో మనం చూస్తున్నాం. అలాగే మూడు ప్రయాణాలు ఉన్నాయని చెప్పాం. మూడు ప్రయాణాల్లో ఒక ప్రయాణము ధూమ స్తంభముల వలె అని నాలుగవ అధ్యాయంలో మనం చూసాం. అవునా? మూడవ అధ్యాయము ఆరవ వచనంలో మనం చూసాం. తర్వాత ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనంలో తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గంలో వచ్చున్నది ఏమేవతే అనే విషయాలు చూసాం. అలాగే మహానయము అనే మాటలో కూడా ప్రయాణం ఉన్నది అని చెప్పాను. దాన్ని మనం ఎలా గుర్తుపట్టాలి అంటే ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయానికి మిమ్మల్ని తీసుకొచ్చాను. పదన్రాము నుండి కానానుకు వస్తున్నటువంటి యాకోబును ఎదుర్కోవడానికి దేవదూతల సేనలు ఎదుర్కొన్నాయి. అవునా? మహానయము ఇక్కడ ఉంది, మహానయము అక్కడ ఉంది, కాబట్టి ఒకే పదం కాబట్టి లింక్ పెట్టేద్దాం అని అనుకోలేదు. ఒక స్పష్టమైన మాటను నేను మీకు పరిచయం చేశాను. పరమగీత గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో తెలియకయే నా జనులలో గనులకు వారి రథములను నేను కలుసుకుంటుని. అక్కడ యాకోబు తెలియకయే దేవదూతల సేనలను కలుసుకున్నాడు. ఇక్కడ పరమగీత గ్రంథ కన్యక కూడా తెలియకయే నా జనుల్లో గనులకు వారి రథములను నేను కలుసుకుంటుని. ఎదుర్కోవడము అంటే అర్థమేం చెప్పాను? ఒకరికొకరు పరస్పరం ఎదురెదురుగా ప్రయాణం చేయడం అని చెప్పాను. ఒకవేళ నేను ఇక్కడ ఉండి నన్ను కలుసుకోవడానికి మీరందరూ వచ్చినా, లేదు మీరు అక్కడ ఉండి నేను మిమ్మల్ని కలుసుకోవడానికి వచ్చినా అది ఎదుర్కోవడం కాదు.
ఎదుర్కోవడం అంటే ఇద్దరు వ్యక్తులు ఎదురెదురుగా ప్రయాణం చేయడం అని చెప్పాను. కాబట్టి ఇది మూడవ ప్రయాణం. ఈ ప్రయాణంలో భూమి మీద దేవుని రక్తం చేత, క్రీస్తు రక్తం చేత కడగబడిన భక్త సమాజం ఒక సేన, రెండు వారి కొరకు నియమించబడిన దేవుని సేనలు. అనేక వచనాలు చూపించాను కదా. ఎలీషా దగ్గర అగ్ని రథాలతో పర్వతమును కమ్మి ఉన్నటువంటి వ్యక్తులను చూపించాను. అలాగనే యాకోబు జీవితంలో చూపించాను. అలాగే ఏలియాను తీసుకువెళ్ళడానికి వచ్చిన అగ్ని రథాన్ని చూపించాను. అలాగే యోబు గ్రంథంలో యోబు చుట్టూ కంచె వేయబడినటువంటి అనుభవాన్ని చూపించాను. ఇలాగ దేవుడు తొంభై ఒకటవ కీర్తనలో, ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనంలో అనేక స్థలాల్లో దేవదూతలు మనకు కావిలిగా ఉంటారు అని దానియేలు గ్రంథం పదవ అధ్యాయంలో చూపించాను. మీ కొరకు నియమించబడిన మిఖాయేలు అని పదవ అధ్యాయం చివరి వచనం. అలాగే అనేక వచనాల్లో దేవదూతలు మన కొరకు సైనికులుగా నియమించబడ్డారు. ఈ ఆరవ అధ్యాయం నాలుగవ వచనంలో దేవుని సంఘాన్ని గురించి చెప్తూ, నా సఖి నీవు తిర్సా పట్టణము పట్టణము వలె సుందరమైన దానవు, యెరూషలేము వలె సౌందర్యవంతురాలవు, టెక్కెముల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించు దానవు అని దేవుని సంఘాన్ని సైన్యంతో పోల్చారు ఆయన. అలాగే పదవ వచనంలో సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబం వలె అందము గలదాయి, సూర్యుని అంత స్వచ్ఛమును కళలను గలదాయి, వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు అని సైన్యంతో దేవుని సంఘాన్ని పోల్చాడు. ఇవే మాటలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూస్తాం. తిమోతి సైనికుని వలె పోరాడు, జట్టి అయిన వాడు పైవాడిని యజమానుడిని సంతోషపెట్టాలి అనే మాట మనం చూస్తాం. ఇట్లా దేవుని సంఘము సైన్యము, దేవుని సంఘంతో కలిసి దేవుని సేన భూమి మీద పనిచేస్తుంది, భూమి మీద పనిచేస్తుంది. హిజ్కియా ఉదంతంలో రబ్షాకే వచ్చినప్పుడు, అషూర్ రాజు రబ్షాకేని పంపినప్పుడు ఒక దూత వచ్చి ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని చంపినట్లుగా, దేవుని సేన దేవుని ప్రజల పక్షంగా యుద్ధం చేసినట్లుగా ఇలా అనేక సన్నివేశాల లేఖనాలు మనం చూస్తున్నాం. ఇదంతయు ఒక దృశ్యం అని చెప్పాను, ఇదంతయు ఒక దృశ్యం అని చెప్పాను. ఇంకొక దృశ్యము, దీనికి ఉన్న లోతైన ఇంకొక అర్థం ఏమిటి అంటే దేవుని సంఘములోనే పోరాటం. ఇదంతా సంఘము వెలుపట పోరాటం. సంఘము వెలుపట పోరాటంలో సంఘము సేన అయితే, సంఘము సేన అయితే సంఘం అనే సేనతో పాటు పోరాడడానికి దేవుని సేనలు దిగి వచ్చినాయి. కానీ సంఘంలోనే పోరాటం ఉంది. సంఘంలో ఏమిటి పోరాటం? ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదహారవ వచనం చూడండి దయచేసి.
కావున మారుమనస్సు పొందుము. లేని యెడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను.
యుద్ధము చేసేదను ప్రభు చెప్తున్నా, నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత యుద్ధం. ఎవరితో పైన చెప్పాడు? నికోలాయితుల బోధలు
అనుసరించువారు
అనుసరించువారు, బిలాము బోధలు పద్నాలుగో వచనంలో చెప్పాడు ఆయన. కానీ అబద్ధ బోధలు. అలాగే తుయతైర సంఘాన్ని గురించి చెప్తూ తాను ప్రవక్తిని అని చెప్పుకుంటున్న యెజెబెలును స్త్రీని నువ్వు ఉండనిచ్చుచున్నావు, వారితో పోరాడతాను. ఇలాగూ దేవుడు దేవుని సంఘములో ఉన్నటువంటి దుర్బోధల విషయంలో ఎవరైతే ఆ వాక్య సారాంశ సత్యం కొరకు పోరాడుతున్నారో ఆ దైవ సేవకులు, లేదు ఆత్మపూర్ణులైన వ్యక్తులతో కలిసి ఆయన పోరాడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? యేసు ప్రభు ప్రకటన గ్రంథంలో యోహాను భక్తుడు చెప్తాడు, నేను యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును వాక్యము నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినయ్యాను. ఎందుకయ్యా నిన్ను చెరసాలలో వేశారంటే రెండు కారణాలు. ఒకటి, యేసును గురించిన సాక్ష్యం లోకంలో చెప్తే లోకం నన్ను వ్యతిరేకించింది. రెండు, వాక్యము నిమిత్తం నన్ను చెరసాలలో వేశారు. ఎందుకు వాక్యం నిమిత్తం? వాక్యం చెప్పే దేవుని సంఘంలోనే కదా. దేవుని సంఘంలోనే వాక్యం చెప్తే ఎందుకు దేవుని సంఘం వ్యతిరేకంగా మారింది అంటే దేవుని సంఘంలో అబద్ధ బోధకులు ఉన్నారు, అబద్ధ బోధలు ఉన్నాయి. ఈ బోధ అబద్ధం, ఇది సత్యం కాదు. వారానికి ఒకసారి బల తీసుకోవడం కరెక్ట్. పరిశుద్ధాత్మ వరాలు ఉన్నాయి, అభిషేకం ఉన్నది, రక్షణ విషయంలో నిర్దిష్ట ప్రణాళిక ప్రకటించినప్పుడు, రాకడ విషయంలో నిర్దిష్ట సందేశాన్ని ప్రకటించినప్పుడు భిన్న వైఖరులతో వ్యతిరేకించేటువంటి భక్త సమాజం ఉంది. వారు భక్తులే. వారితో ఈ సత్యం పక్షంగా ఎవరైతే నిలవబడుతున్నారో వారి పక్షంగా దేవుడే పోరాడుతా అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? అంత లోతైన విషయాలు మీకు అర్థమైన సంతోషం, అర్థం కాలేదు ఒక సింపుల్ విషయం చెప్తాను. దేవుని సన్నిధికి వచ్చారుగా, మనందరం చిన్న మందగా సహవాసంగా ఈరోజు ఎవరెవరు రాలేదు, ఆ గ్రహింపు ఎంతమందికి ఉంది? ఆ గ్రహింపు తెచ్చుకొని ఇదిగో పలానా ఎక్స్, పలానా జెడ్, పలానా వై రాల, వాళ్ళ కొరకు ప్రార్థన చేసి, అన్నా అక్క ఆదివారం రాలేకపోయారు, ఏమన్నా ఇబ్బందా అని అడుగు. మొదటి వారం ఏదో కరెక్ట్ కారణం చెప్తారు. రెండో వారం అడుగు, పని ఉంది కానీ రాలేదు. మూడో వారం అడుగు, ఏమంటారు? వాయిస్ మారు. నాలుగో వారం ఐదో వారం నువ్వు కంటిన్యూగా అడిగితే అందరికీ మా గురించి, ఏ మేము ఏమన్నా బాండ్ రాసి ఇచ్చామో వస్తానని, మమ్మల్ని ఎందుకు పట్టి మమ్మల్ని ఎందుకు అడుగుతారు? వస్తుందా రాదా ఈ పోరాటం? అందుకేగా మనం అడగంది.
అందుకే కదండి మనం అడగంది, అవునా కదా? అవునా కదా? మాట్లాడరు లేకపోతే అడగరు. వాళ్ళ మీద ప్రేమ లేదా మీకు? ఉందిగా, అడగంది ఎందుకు? వాళ్ళు అలా అంటారా? అంటే అర్థమైంది, నాకెందుకులే గొడవ, దేవుని సంఘం ఎట్లా పోతే ఏమైందిలే, ఆత్మ ఎట్లా నశించిపోతే నాకేమైందిలే, నా మటుకు నేను పరిశుద్ధంగా ఉంటే చాలులే, నేను క్షేమంగా ఉన్నాను కదా, వాళ్ళ గురించి పట్టించుకుంటే వాళ్ళండి ఎలాగ మాట్లాడతారో మీకేం తెలుసు పాస్టర్ గారు, ఎంతగా అవమానిస్తారో తెలుసా, నన్ను ఏమన్నారో తెలుసా, నాకేం తక్కువ, ఈ పూటకు భోజనం తక్కువైందా, బట్టలు తక్కువైందా, నేను అక్కడికి పోయి మాట ఎందుకు పడాలి? అవునా? మెచ్చుకుంటాడా ప్రభు? ఇలాంటి వాళ్ళు వాళ్ళు తిట్టినా, అవమానించినా, అసహించుకున్నా, అపహాస్యం చేసినా, ప్రియ సహోదరుడు, అమూల్యమైన రక్తంతో ప్రభు నిన్ను కొన్నాడు, సహోదరి నిన్ను కొన్నాడు ప్రభు. నువ్వు ప్రభువుకి నమ్మకంగా ఉండాలి. నన్ను తిడితే తిట్టావులే, కానీ నువ్వు రక్షణను కోల్పోతున్నావు, సాతాను యొక్క బంధకాల్లోకి వెళ్ళిపోతున్నావు, నువ్వు నశించిపోతున్నావు అంటే నీకు పోరాటం వస్తుందా రాదా? వస్తుందా రాదా? వస్తుందా రాదా? ఆ పోరాటంలో ప్రభువు సేన నీ పక్షంగా పనిచేస్తుందా చేయదా? ఎప్పుడు నువ్వు ఆ పనికి పూనుకున్నప్పుడా, లేకుంటే నాకెందుకు లేని ఇంట్లో ఉన్నప్పుడా? మరి ఎంతమంది పూనుకుంటున్నారు? ఆ మహాసేన అనుభవం వద్దా? మహాసేన అనుభవం వద్దా? యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతన్ని సత్యమునకు మళ్ళించిన ఎడల పాపిని వాని మా తప్పు మార్గము నుండి మళ్ళించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములు కప్పివేయునని తాను తెలుసుకొనవలెను. నమ్ముతున్నారు ఈ మాట? సమయం లేదు కనుక నేను వివరించడం లేదు, ఇంటికి వెళ్ళి చదవండి. ఎవడైనాను సత్యము నుండి తొలగిపోతే, ఏమిటి సత్యం నుండి? ప్రతి ఆదివారం ప్రభు బలలో పాల్గొనాలనేది సత్యమా కదా? దాని నుండి తొలగిపోతే ఏం చేయాలి? వాడిని ఆ తొలగిపోయిన స్థితి నుండి సత్యంలోనికి నడిపించాలి. నడిపిస్తే ఒక ఆత్మ రక్షించబడుతుంది. యూదాపత్రిక ఇరవై రెండవ వచనం, సందేహపడు వారి మీద కనికరం చూపుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏ మాత్రమును ఒప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. కరుణించినప్పుడు పోరాటం వస్తుందా రాదా?
మరి పోరాటం వచ్చినప్పుడు దేవుని సేనలు నీ పక్షంగా పనిచేస్తాయో చేయవా? మరి చేస్తాయని తెలిసి నువ్వెందుకు కనీసం ఎవరు రాలేదన్న గ్రహింపు కూడా లేదే. ఇదేమో వందల మంది ఉన్న సంఘం కాదే, వేళ్ల మీద లెక్క పెట్టగలిగినంత మంది, పదుల మందే. ఫలానా సహోదరుడు రాలేదు, సహోదరు రాలేదు, ఎందుకు రాలేదు? కనీసం ఆరా తీసుకోవడం ఇక్కడ ప్రారంభమవుతుందండి నువ్వు నేర్చుకోవడం. అది పాస్టర్ గారి పని, పాస్టర్ గారు చూసుకోవాలి. ఎట్టాడి మాక అవునా? అవునండి. తన సహోదరుని ప్రేమించిన వాడు నరహంతకుడు అంటుంది. వానిలో ప్రేమే లేదంటుంది. ప్రేమ లేకపోతే వాడు అన్నిటికీ దేవుణ్ణి తెలుసుకోలేడు అంటుంది లేఖనం. ఇప్పుడు నువ్వు ప్రేమ కలిగి ఉన్నావనడానికి రుజువేమిటి? బలహీనుడు బలహీనరాలైన నీ సహోదరి సహోదరి పట్ల నువ్వు స్పందించే విధానమేనా? అవునా? మరి అది ప్రాక్టీస్ చేస్తే కదా నువ్వు అక్కడికి వెళ్ళేది. ఆ సహోదరుడు తప్పు సిద్ధాంతంలో ఉన్నాడయ్యా, ఇది అబద్ధ బోధలో ఈ సహోదరులు ఉన్నారు. ఇక్కడ నువ్వు ప్రేమను సాధన చేస్తే అక్కడ నువ్వు ఏదైనా మాట్లాడగలుగుతావు, చేయగలుగుతావు. నువ్వు ఇక్కడ ఇదే చేయవు, నాకెందుకులే అనుకో. నీ ఇంట్లో వాడు రాకపోతే నువ్వు వాడిని హెచ్చరించవు, గద్దించవు. అదేమంటే వాడు నన్ను తిడతాడండి, కొడతాడండి. కొట్టని, తిట్టని, నిన్న కొట్టేది, నిన్న తిట్టేది. ఏడువు, వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఏడు. నేనేం చెప్తాను? సన్నిధికి రాని భార్య, సన్నిధికి రాని భర్త, రాత్రిపూట వాళ్ళు పండుకున్నాక వాళ్ళ మంచం దగ్గర కాళ్ళగాడ కూర్చొని కన్నీళ్ళు వాళ్ళ కాళ్ళ మీద పడేటట్లు ఏడవమని చెప్తా. వింటారు, చేయరు. చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది చెప్పండి, మీరు చెప్పండి వాక్యం. చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది? నువ్వు చేస్తే పరలోకపు దేవదూతలు నీ పక్షంగా పని చేస్తారు. వాళ్ళు అవమానిస్తారు, తృణీకరిస్తారు, గాయపరుస్తారు. వాళ్ళ మీద ఉన్న దురాత్మ అలాగ చేస్తుంది. ఆ దురాత్మ వెళ్ళిపోయిన దాకా నువ్వు కన్నీరు విడిస్తే ఆ దురాత్మ మీద నీకు జయం కలుగుతుంది. వాళ్ళ నుండి విడుదల కలిగినప్పుడు వాళ్ళు దేవుని సత్యం వైపు మరల్చబడతారు. వారు ఎందుకు అట్లాగ దేవుని సన్నిధికి దూరం అయ్యారో చెప్పండి? వాళ్ళు కృపను కోల్పోయారు కనుక. నువ్వెందుకు వచ్చావు దేవుని సన్నిధికి? నీ మీద కృప ఉంది కనుక. మరి ఆ కృపను కోల్పోయిన వానికి కృప అనుగ్రహించబడే విధంగా నువ్వు పనిచేయాలా వద్దా? మరి పని చేయకుండా వరకు ఆదివారం వచ్చి స్తోత్రం హల్లెలూయా అని కానుకేసి ఆశీర్వాదం తీసుకొని పోతే నీకెలాగు నీ పక్షంగా దేవుని సేన ఎలాగూ పనిచేస్తుందండి? నా మాట అర్థమైందా? అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. నా మాటలు నేను ముగిస్తున్నాను. ప్రభు నాకు అత్యంత ప్రియమైన వాళ్ళారా, నువ్వు ఒంటరివి కాదు.
నీ కొరకు దేవుని దేవదూతలు పనిచేస్తున్నాయి. మూడు వందల కంటే ఎక్కువ సార్లు దేవదూతల పరిచర్య గురించి లేఖనాల్లో వ్రాయబడి ఉంది. అది మీరు నమ్మండి, అది మీరు నమ్మండి. హెబ్రీ ఒకటి పద్నాలుగు, రక్షణను స్వాస్థ్యము పొందబోచున్న వారికి దేవదూతలందరూ పరిచారము చేయుటకై పంపబడిన దేవుని ఆత్మలు కారా అని ప్రశ్నిస్తుంది లేఖనం. నువ్వు ఆ ఎక్స్పీరియన్స్, ఆ అనుభవం నీ జీవితంలో భాగం కావాలి అంటే పోరాడాలి. పోరాడడానికి నువ్వు దేవుని పక్షంగా నిలవబడాలి. పోరాటంలోకి వస్తేనేనా శత్రువు వచ్చేది? శత్రువు ఉన్నాడు, నువ్వు పోరాటంలో నిలవబడితేనేనా దేవుని సేన నీ పక్షంగా వచ్చేది? లేకపోతే ఇంట్లో మునగ తీసుకొని దుప్పటి నిండు కప్పుకొని పండుకుంటేనా? నీకు బాధ లేదా? నీ కుటుంబ సభ్యులు దేవుని సన్నిధికి రాకపోతే అక్కడ బాధ ఉంది. ఇది నీ కుటుంబం కాదా? ఇక్కడ రాని బిడ్డల కొరకు కనీసం విచారించి, అన్నా ఎందుకు రాలేకపోయారు, ఏంటి సమస్య, పిల్లలు ఎందుకు రాలేదు, ఏంటి వాళ్ళ ఆత్మీయ పరిస్థితిరా, గురువారం రోజురా పాస్టర్ గారు ఉంటారు, ఉదయాన్నే రండి, ఒక రెండు గంటల వాళ్ళ కొరకు ప్రతి వారం మనం ప్రార్థన చేద్దాం. ఇది కదా దేవుని ప్రేమను వ్యక్తీకరించే విధానము. ఇది విజయకుమార్ గారు చెప్పే మాటలా దేవుని మాటలా చెప్పండి? మరి లోబడతావా? ఒక తీర్మానం తీసుకో. మహానయము అనుభవం వచ్చిన వాళ్ళనే, మహానయము అనుభవం వచ్చిన వాళ్ళనే అంటే అర్థం ఏమిటి? దేవుని పక్షంగా పోరాటానికి నిలవబడిన వానికే దేవుని సేన ఎదురొస్తుంది. మొదటిది, మహానయము అనుభవానికి వచ్చిన వాడినే పెళ్లి కుమార్తెగా ఆయన స్వీకరిస్తాడు. పెళ్లి కుమార్తెగా రావాలి అంటే మహానయము అనుభవం అంటే దేవుని సేన, భక్త సమాజ సేన, ఇవి రెండు కలుసుకోవాలి. ఇవి రెండు కలుసుకోవాలి అంటే దే దైవ భక్తులు దేవుని పక్షంగా నిలవబడినప్పుడే దేవుని సేన వచ్చి కలుస్తుంది. గత వారం గత వర్తమానంలో చెప్పాను, మహానయము అనుభవం ఎవరికి కలుగుతుంది? ఎవరు దేవుని పక్షంగా నడుము కట్టుకొని యుద్ధానికి నిలవబడతారో వాళ్ళ దగ్గరకు దేవుని సేన వస్తుంది. యాకోబు ఇంట్లో పండుకుంటేనా, లేకుంటే వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవడానికి వెళుతుంటేనా మహానయం ఎదురైంది? నీకు తెలుసు వాక్యం, కానీ ఆ పని చెయ్యవు. ఇప్పుడు ఒక తీర్మానం చేస్తావా? దేవుని దేవదూతలు నీ పక్షంగా పోరాడడానికి వస్తారని దేవుడు వాగ్దానం చేశాడు. ఇప్పుడు అది నీకు కావాలా వద్దా? కావాలంటే ఏం చేయాలి? నువ్వు సులభంగా నువ్వు అబద్ధ బోధలు అంత దూరం వెళ్ళొద్దు. నీ కుటుంబంలో రాని వారి కొరకు నువ్వు నడుము కట్టుకొని ప్రత్యేకించుకొని ప్రార్థన చేయి. సమయం వచ్చినప్పుడు వారికి బోధించు. రెండు సార్లు చెప్పు, ఎక్కువ సార్లు చెప్పొద్దు. ఎందుకంటే వాళ్ళ నెత్తినున్న దయ్యం అలాంటిది రానియదు. ఆ దయ్యం పోయిందాక రెండు సార్లు చెప్పి వదిలేసి ప్రభువుకు చెప్పు, ఆ కనికరం దిగొచ్చిందా కన్నీళ్లు విడు. తగిన సమయంలో దేవుడు వాళ్ళని దర్శిస్తాడు. నువ్వు సాత్వికంతో సాధుతత్వంతోనే వాళ్ళని గెలుచుకోగలవు, కానీ తర్కంతోనూ ఇంకే విధంగానూ నువ్వు గెలుచుకోలేవు.
అలాగే అది నీ ఇంటిలో దేవుని సంఘంలో కూడా అంతే. సంఘంలో కూడా ఎవరైతే రాలేకపోయారో వారి పేర్లు, ఇవాళ రాని వారి పేర్లు రాసుకోండి. ఒకవేళ నీకు తెలియకపోతే నీ పక్కనున్న వ్యక్తిని అడుగు, అన్నా ఈరోజు ఎవరు రాలేదు, అక్క ఈరోజు ఎవరు రాలేదని. ఇది కష్టమైన పనా? చేయగలిగిన పనా? చేయలేని పనా? అలాగే క్రొత్తగా ఎవరైనా వచ్చారు, వారితో మాట్లాడి వారి యోగక్షేమాలు తెలుసుకొని, వారి అవసరతలు తెలుసుకొని, నీ అవసరతలు చెప్పి ప్రార్థన చేసి ఆ సమస్యల కొరకు పోరాడితేనా దేవుని దేవదూతలు నీ పక్షంగా ఉండేది? లేకపోతేనా? పోరాడితేనే కదా. మనం ఒక ప్రత్యేకించబడిన జనాంగం. ఐగుప్తులో నుండి బయటకు వచ్చిన ఇజ్రాయేలీలు పోరాడుతూనే ఉన్నారు నలభై సంవత్సరాలు. దేవుడు ఆయనకి సహ వాళ్ళకి సహాయం చేస్తూనే ఉన్నాడు. లోబడిన వాళ్ళు పోయారు, కానీ లోబడిన వాళ్ళు ఆ తర్వాత తరమంతా వచ్చింది కదండి ఐగుప్తు వాగ్దాన భూములకి. మరి మనం లోబడితే మన పక్షంగా దేవుడే యుద్ధం చేస్తాడు. సీహు, ఓగోను పెద్ద పెద్ద రాజులు తలక్రిందులు అయిపోయారు, గడగడలాడిపోయారు. మోయాబు రాజు అయిన బాలాకు లాంటి వాళ్ళు గడగడ వణికిపోయారు, తుత్తునీలుగా చేయబడ్డారు. వాళ్ళు ఎన్ని కుట్రలు పన్నినా ఇవన్నీ మన కొరకు ఎందుకు రాయించాడు ప్రభు? నీవు కూడా పోరాటంలో ఉన్నావు. నువ్వు పుట్టిందే యుద్ధ భూమిలో. నువ్వు యుద్ధ భూమిలో దేవుని పక్షంగా చేరావు. దేవుని పక్షంగా చేరి యుద్ధం చేయకుండా చేతులు ముడుచుకొని కూర్చుంటే శత్రువు కొట్టేస్తాడండి. నువ్వు ఆదమరుచుంటే కాదు, నువ్వు యుద్ధ భూమిలో ఉన్నావు, శత్రువు ఉన్నాడు. ఎవరో అపవాది, అపవాది దూతలు ఉన్నారు నిన్ను ప్రార్థనకు దూరం చేయడానికి, సహవాసానికి దూరం చేయడానికి, దేవుని సత్యానికి దూరం చేయడానికి, దేవునికి దూరం చేయడానికి వాడు పనిచేస్తున్నాడు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా పోరాటంలో దేవుని పక్షంగా నిలబడి పోరాడవలసిందే. నీకు ఇంకో రెండో మార్గం లేదు, రెండో మార్గం లేదు. దేవుని పక్షంగా నిలబడు. నీకు ప్రార్థన చేయడం వచ్చు, ప్రార్థనలో ఎక్కువ గడుపు. పాటలు పాడడం వచ్చు, పాటలు పాడడంలో ఎక్కువ గడుపు. ఇంకొక ఆత్మీయ ప్రత్యక్ష దేవుడు నీకు ఇచ్చాడు, నీకు ఏది ఇస్తే దానిలో ఎక్కువ గడుపు, దాని కొరకు ఆలోచించు. దేవుడు నీ పక్షంగా పనిచేస్తాడు. నన్ను పాటలు పాడమంటే మీ అంత మధురంగా నేను పాడలేను, పద్యంలాగా పాడతాను. మీరు పాటలు పాడడానికి దేవుడు మీకు వరం ఇచ్చారు, మీరు చక్కగా పాడతారు. పాడుతూ ఆనందిస్తూ ఆరాధిస్తూ ప్రార్థన చేయండి. వాక్యం ధ్యానం చేస్తూ చేసేవాడు చేస్తాడు, ప్రార్థన చేస్తూ చేసేవాడు చేస్తాడు. ఎవరికి ఇచ్చిన తలాంతులు వాళ్ళు ఉపయోగించుకొని దేవుని రాజ్య నిర్మాణం కొరకు పని చేసినప్పుడే దైవ ప్రత్యక్షత పొందుకుంటాము, లేకపోతే పొందుకోలేము. కాబట్టి ఒక తీర్మానం తీసుకోండి. ఆ చిన్న పనులు, నీ కుటుంబ సభ్యులు ఎవరు రక్షణ పొంది సన్నిధికి రాలా, పొందకుండా ఉన్నారు, వాళ్ళ కొరకు ప్రత్యేకించు. అట్లాగే దేవుని సంఘంలో ఆ ప్రేమను విస్తరింపచేయి. నువ్వు ప్రేమించడం ప్రారంభిస్తే అంతమందినైనా ప్రేమిస్తావు, యేసులాగా ప్రేమిస్తావు. వాడు చెప్పాను చెప్పాను కానండి వాడు వినలేదు అని ద్వేషించడం మొదలు పెడితే చివరికి నిన్ను నువ్వు ద్వేషించుకుంటావు.
ఆయన మనకు ప్రేమనే ఇచ్చాడు, ద్వేషాన్ని ఇవ్వలేదు. కాబట్టి ప్రభువుకి అప్పగించుకుందాం, ఒక తీర్మానం చేసుకుందాం రండి. మహానయము అనుభవం రావాలి అంటే నువ్వు ప్రయాణంలో దేవుని పక్షంగా పోరాటంలో నిలవబడితేనే ఆ మహానయము సేన నీకు ఎదురవుతుంది. దేవుని పక్షంగా సేనగా నువ్వు నిలవబడకపోతే ఆ సేన నువ్వు ఎదుర్కోలేవు. అయ్యా, ఆ శ్రేష్టమైన అనుభవం నాకు దయచేయమని అడుగుతావా? ప్రార్థన చేసుకో. మా ప్రియ ప్రభువా, ఎన్నో విషయాలు మీరు నాతో మాట్లాడారు, మాతో మాట్లాడారు. వీటన్నిటి విషయంలో కూడా వాటి కార్య సఫలత, కార్యసిద్ధి మా యందు దయచేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్య నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
తండ్రి యొక్క శాశ్వతమైన ప్రేమ, కుమారుని యొక్క శాశ్వతమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యము మనోహరమైన సహవాసం చేరికొడిన మనకు ఈ లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరూ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రకటించిన కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. దైవాశీర్వాదాలు పొందుకొనండి. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించును గాక. ఆమేన్. పదిహేడు పద్దెనిమిది నిమిషాలు లేట్ అయిందండి, దయతో మన్నించండి. Thank you very much.